యువతలో జాతీయ భావం పెంచేందుకు ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ చేస్తున్న కృషి అభినందనీయమని పలువురు ప్రముఖులు అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని వాయల సింగారం రోడ్లో ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కోదాడ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న వంద అడుగుల జాతీయ జెండా నిర్మాణానికి మాజీ సైనిక అధికారి, ఐవీఓ స్టేట్ కోఆర్డినేటర్, జిల్లా అధ్యక్షులు గుండా మధుసూదన్ రావు ఆధ్వర్యంలో నిర్వహించిన భూమి పూజలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. నాడు దేశ రక్షణ కోసం సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడిన సైనికుడు నేడు ఉద్యోగ విరమణ చేసి ఐవీఓ ద్వారా సమాజ శ్రేయస్సు కోసం కృషి చేయడం ప్రశంసనీయమన్నారు. ప్రధానంగా యువతలో జాతీయ భావం కొరవడుతోందని, ఇటువంటి బృహత్తర కార్యక్రమాలతో యువతలో కదలిక వస్తుందన్నారు. వంద అడుగుల జాతీయ జెండా నిర్మాణంతో కోదాడ పట్టణం దేశంలో ప్రత్యేక గుర్తింపు పొందుతుందన్నారు. సమాజ హిత కార్యక్రమాలు చేస్తున్న ఐవీఓ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రావుకు అందరూ సహకారం అందించాలన్నారు. మాజీ సైనిక అధికారి మధుసూదన్ రావు మాట్లాడుతూ ఐవీఓ లక్ష్యం సమాజ సేవ అని, ఈ ఆర్గనైజేషన్లో అందరూ భాగస్వాములు కావాలన్నారు. భూమి పూజకు హాజరైన మాజీ సైనికులతో పాటు పలువురు ప్రముఖులు ఐవీఓ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. అనంతరం కార్గిల్ యుద్ధ వీరుడు గోపయ్య జయంతి సందర్భంగా కోదాడలోని గోపయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
బర్త్డే జూలై ఏడు అయింది. ఈ కార్యక్రమం అంటే భగవంతుడు ఇచ్చిన వరం, ఇంతకన్నా సేవ ఏం లేదు. ఈ రాజకీయాల కన్నా కూడా ఇంతకన్నా తర్వాత ఒకటి విషయం మాట్లాడారు సార్. సార్, స్టేట్ ప్రెసిడెంట్ గారికి ఒక మనవి సార్. నా ఉద్దేశం ఏంటంటే సార్, మన ఇండియాలో పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ తప్పనిసరిగా మన నామినేట్గా ఒక రిప్రజెంటేషన్ ఉండాలి సార్. అది కూడా రాష్ట్రపతికి మీరు మెమో అయ్యండి మన రాజ్యాంగంలో. ఎందుకంటే మన ఆలోచన విధానాలు కానీ మనం కానీ తప్పనిసరిగా చట్టసభలో వివరించడానికి ఆస్కారం ఉంటుంది. తప్పనిసరి కూడా అది కూడా కావాలని నేను కోరుతున్నాను సార్.
అంటే మన స్టేట్ ప్రెసిడెంట్ గారు నేషనల్ దాంట్లో కూడా పిల్లరు. అందువల్ల సారు మన జయశంకర్ సార్కి లెటర్ రాయడం జరుగుతుంది. ఆ ద్వారా మీరు అన్నట్లుగానే ఆ కార్యక్రమం కూడా చేస్తారు. అదేవిధంగా గోల్కొండ స్కూల్ కూడా సారు దృష్టిలోకి తీసుకెళ్తారు. దాన్ని కూడా పరిశీలన చేయడం జరుగుతుంది సార్. Thank you విలువైన విలువైన సందేశాలు ఇచ్చినందుకు. అదేవిధంగా మీరు అన్నట్టు టూరిజంగా మనం హైవే మెంబర్స్ కూడా అందరం ఏకమై మన రమేష్ గారిని కలవడం జరుగుతుంది సార్, టూరిజం శాఖ మాధ్యులు గారిని. అదేవిధంగా మీరు కూడా, మీడియా కూడా ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి మీ యొక్క జ్ఞానం, పరిజ్ఞానం మరియు ఆలోచన తోడై ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని, దేశభక్తి కార్యక్రమాన్ని ముందుకు నడపాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఓట్ ఆఫ్ thanks మన ప్రభాకర్ రెడ్డి గారిని చేయవలసిందిగా మనం. విచ్చేసిన మా state president Ujjini Ravinder Saab Parthavadi and executive team, అందరూ ఐవీఓ సభ్యులు అందరూ కూడా జై హింద్. ఎందుకంటే ఇంత గొప్పటి మహత్వర కార్యక్రమానికి విచ్చేసిన మన సూర్యాపేట డిస్టిక్ మహనీయులకు కూడా ధన్యవాదాలు, ప్రజలకు కూడా ధన్యవాదాలు, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. ఇది దేశంలోనే సైనికులతో నిర్మించబడ నిర్మించబడబోయే మొదటి ఇండియా వంద ఫీట్ల ఫ్లాగు కావడానికి గర్వపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ సైన్యంలో పనిచేసిన మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండటం, పద్మావతి మేడం గారు ఉండటం ఎంతో గర్వదాయకం. ఎన్ని కూడా మాకు పర్మిషన్లో సహకరించిన ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దానికి సహకరించిన మా యూత్ వింగ్ ప్యాటర్న్స్ కూడా ధన్యవాదాలు. మరియు ఎంతోమంది యూనిఫామ్ లేని సైనికులు కూడా నాతో ఉండి ముందుకు నడుపుతున్నందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మా స్టేట్ ప్రెసిడెంట్ గారు కోరిక మేరకు ఈరోజు అన్న నిర్ణయం కూడా ఆగస్టు పదిహేనునే సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేయడానికి దాన్ని కూడా పరిశీలన చేసి దానికి మా యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో డిక్లేర్ చేసి ఆగస్టు పదిహేను రోజులు కూడా దాన్ని కూడా జాతికి అంకితం చేస్తామని నిర్ణయం తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇది జాతీయ పండగ, ఎందుకంటే నూట నలభై కోట్ల రిప్రజెంటేటివ్లు ఉన్న ఏరియా. అందువల్ల దీన్ని జాతీయ భావాలతో ఉండి భవిష్యత్తులో ఎన్నో చేయాలి అద్భుతాలు. ఇక్కడి నుంచే మనకి ఎన్నో ప్రోగ్రామ్స్ నడుస్తాయి భవిష్యత్తులో. మన కోదాడ పట్నం ఎందుకంటే డిఫెన్స్ ఏరియా అయిపోయింది, ఐవీఓ ఏరియా అయిపోయింది. I V O road, I V O office, I V O Gopayya Saab, I V O Santosh Kumar Saab. అదేవిధంగా మనకి డిఫెన్స్ మెంబర్స్ ఎక్కువ ఉండటం వల్ల రేపు భవిష్యత్తులో కూడా సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి, మరియు ఐవీఓ అంటే ఏం లేదు, మంచి, ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ ఐవీఓ ఉంటుంది, ఆపదలు ఆదుకునేది ఐవీఓ అనేది కూడా ఎంతోమంది సభ్యులు తయారయ్యారు. భవిష్యత్తులో కూడా మరి ఎంతోమంది ఇక్కడ సభ్యత్వం తీసుకొని జాతి కోసం చేయాలి. ఎందుకంటే ఏం చేస్తే ఐవీఓకి సేవ చేస్తే ఏంటంటే పంచభూతాలు సహకరిస్తాయి. పంచభూతాలు ఎందుకు సహకరిస్తాయి అంటే మంచి చేస్తే. అదే భావంతో ఏర్పడేది ఐవీఓ. దీనికి ఫౌండర్గా నిర్మించబడ్డ మా నేషనల్ ప్రెసిడెంట్ జేఎస్ శంకర్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది మీరు ముందుకు తీసుకోవాలని మీడియా మిత్రులని కోరుకుంటూ జై హింద్. Thank you very much. జై హింద్.